నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఉల్లిగోగుల గిరిజన గ్రామాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్ షన్మోహన్ గిరిజనులు తమ గోడును కలెక్టర్కు విన్నవించుకున్నారు. రోడ్డు, త్రాగునీరు, వీధి లైట్లు, మినీ అంగన్వాడీ కేంద్రం, మౌలిక వసతులు కల్పించాలని గిరిజనులు కలెక్టర్ను కోరారు. గిరిజనుల సమస్యలు పరిష్కారం త్వరితగతిన నెరవేర్చుతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Suryaprabha, MDO Kumar Babu, circle inspector Suryapparao, sub inspector Lakshmikantham, పలువురు అధికారులు ఉన్నారు.
ఏం నెట్వర్క్ వస్తుంది?
వస్తున్నారు, వస్తున్నారమ్మా, వస్తున్నారు, అటుకు వస్తున్నారు. అమ్మా, ఇటు.
దా బ్రో, రండి.
గట్టిగా పెట్టినా ఉందంటే గొడుగు గొడుగులున్నాయి ఇక్కడ.
అవును, మెట్టచింతల వరకు రోడ్డు ఉంది కదా.
రాజమండ్రి ఇక్కడ మూడు.
మనం ఏంటి కరెంటు స్తంభాలు కావాలంటే ఇబ్బంది అయిపోతుంది. కరెంట్ స్తంభాలు.
ఆవిడే అడిగిందా? ఇప్పుడు ఎక్కడ పనిచేస్తుంది ఆవిడ?
నెక్స్ట్ అండి, తర్వాత వచ్చి మనకి వీధి లైట్లు లేవు సార్. వీధి లైట్లు ఇప్పుడు వచ్చి ఒక వీధి లైట్ కూడా వేయలేదు సార్. ఎక్కడ
పడిందా? పనిచేస్తున్నా?
అవి పాతయో కొత్తవి కూడా మాకు తెలియదు సార్.
పని చేస్తున్నాయని అడిగాను.
పని చేస్తే
చేస్తారు సార్, కానీ పని చేస్తున్నాయండి.
తర్వాత
టీచర్కి వెళ్ళలేదు సార్. ఓన్లీ మామూలుగా వేసారండి సార్. అతను మనకి వచ్చి చెప్తున్నారు సార్, మరి రెగ్యులర్ టీచర్కి వేయాలండి. అలాగే అంగన్వాడి కూడా పాలు, గుడ్లు, మెడిసిన్ తెలియ తెచ్చుకోవడం చాలా ఇబ్బంది.
అంగన్వాడి ఉందా ఇక్కడ?
లేదు సార్, అంగన్వాడి అసలు లేదు సార్.
ఇక్కడ అంగన్వాడి సెంటర్
లేదు సార్, అంగన్వాడీ సెంటర్ లేదు సార్.
ఇక్కడ మెట్టచింత అంగన్వాడీ సెంటర్ నుంచి ఇక్కడ గిరిజనాపురం, ఉల్లిగోగులకి టీహెచ్ఆర్ ఇస్తున్నాం సార్. ఇక్కడ మనకి 8 పెన్స్ ఉన్నాయి సార్. 2 ప్రెగ్నెంట్, 2 6 to 3 years, 4 pre school children sir. Pregnant నేను థర్డ్ మంత్లోనే రిజిస్టర్ చేసుకోవడం జరిగింది సార్. ఇప్పుడు
వర్షమైనా మామూలైనా మేము వెళ్ళడానికి చాలా కష్టం అవుతుంది సార్. అయితే లేట్ అయినప్పుడు గుడ్లు పాడైపోయినాయని మాకు మళ్ళీ ఆ పాడైపోయిన గుడ్లు అవి ఇస్తున్నారు సార్. మేము తీసుకొచ్చి అవి పారేస్తున్నాం సార్. అయితే మాకు మినీ అంగన్వాడి ఇవ్వాలి. ప్లస్ మేము కార్పొరేషన్ కూడా ఈ గోకవరం వెళ్ళవలసి వస్తుంది సార్.
దేనికి?
కార్పొరేషన్ కంటే అదే
రేషన్.
ఆటోకి ఈ ట్రావెల్ ఛార్జింగ్ 100 రూపాయలు ఇస్తున్నాం సార్. మళ్ళీ బియ్యం మూటకి ఒక మూటకి 50, 40, 60 రూపాయలు తీసుకున్నారు సార్. అయితే ఫ్రీ బియ్యం అంటున్నారు కానీ మనం మేము వెళ్ళి ట్రావెల్ ఛార్జీలే ఎక్కువైపోతున్నాయి సార్. వర్షం అయితే మేము వెళ్ళడానికి కూడా ఇబ్బంది సార్. ఆటో కూడా రాదు. ఇప్పుడు మీరే చూసారు.
గ్రామ కంఠం లేకపోవడం వల్ల హౌస్ కొత్తగా కట్టుకోలేని పరిస్థితి. ఇలా ఒక ఆరేడు ఇంపార్టెంట్ ఇష్యూస్ పెట్టడం జరిగింది. దాంట్లో కొన్ని ఇంకా మనం చేయగలిగేవి కూడా ఉన్నాయి. సో అవి ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు వీళ్ళు ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగింది. ఊర్లో వాళ్ళతో డిస్కస్ చేసి నెక్స్ట్ ఒక 3-4 వీక్స్లో కొంత ఒక స్థాయికి, ఒక స్టేజ్కి కొన్ని ఇష్యూస్ ఏవైతే చేయగలము, ఎస్పెషల్లీ స్ట్రీట్ లైట్స్ అని చెప్పి కొంచెం పవర్ కనెక్షన్ సంబంధించిన ఈ పోల్స్కి కొంత రిపేర్స్ చేయాలి అవి. తర్వాత ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్ లేట్ అయినా కూడా ప్రస్తుతం జిఎల్ఎస్ఆర్ ట్యాంక్ రిపేర్ చేసి ఇళ్ళకి వాటర్ కనెక్షన్ ఇవ్వటం. అండ్ రోడ్ ఆల్రెడీ శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని ఒక 3 మంత్స్ వర్షాకాలం అయిపోతేనే స్టార్ట్ చేయించడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు ఒక ఏఎన్ఎం ఇక్కడ ఉన్న ఆవిడ ట్రాన్స్ఫర్ అయ్యారు. సో ఆవిడ మళ్ళీ వెనక్కి తీసుకురావడం. అండ్ ఇక్కడ ఎన్ఆర్జిఎస్ సంబంధించిన వర్క్స్ బిల్స్ పెండింగ్ ఉండటం, ఇలాంటి ఒక ఫ్యూ ఇష్యూస్ మన లెవెల్లో అయిపోయేటివి కూడా కొన్ని ఉన్నాయి. కొన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. అవి నేను తీసుకెళ్ళి నేను త్వరగా ఏది చేయగలమో ప్రయత్నం చేస్తాను. Thank you.